మరి ఒక గవర్నర్ ఫోన్ ట్యాప్ అయింది, చాలా మంది జడ్జీలే ట్యాపింగ్ చేసినట్టు ఫోన్లు, నేషనల్ లీడర్స్ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ కేసును వందకు వంద శాతం సిబిఐ సుమోటోగా తీసుకొని ఈ కేసును టేకప్ చేస్తుంది. ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నోటుకు నోటు కేసు విషయంలో కూడా రేవంత్ రెడ్డిది చంద్రబాబుది కూడా ఫోన్ ట్యాప్ చేసినట్లు మనకైతే సమాచారం ఉన్నది మిత్రులు. కేసీఆర్, కేటీఆర్ మరికొంతమంది టీఆర్ఎస్ నాయకులు జైలు పోయే అవకాశాలు అయితే వందకు వంద శాతం ఉన్నాయి. political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక కీలక పరిణామం చోటు చేసుకున్నది. ఇది నిజంగా ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అనుకోవాలి. ఎందుకంటే త్రిపుర గవర్నర్ గా పనిచేసిన ఇంద్రసేనారెడ్డి గారి ఫోన్ కూడా, అంటే గవర్నర్ ఫోన్ కూడా ట్యాపింగ్ చేసినట్టు దర్యాప్తులో భాగంగా అధికారులు గుర్తించారు మిత్రులారా. సో ఈ దెబ్బతోని ఈ కేసు ఖచ్చితంగా సిబిఐకి ట్రాన్స్ఫర్ కాబోతా ఉన్నది. ఖచ్చితంగా వివరాలు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే కాంగ్రెస్ నేతల పేర్లే వినబడ్డాయి, వీళ్ళే వాళ్ళే ట్యాపింగ్ చేసి. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులే కూడా కొంతమంది ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు అధికారులు గుర్తిస్తున్నారు. సో దీంట్లో భాగంగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి పిఏను పోలీసులు అంటే అధికారులు విచారించారు. దీనిలో భాగంగా త్రిపుర గవర్నర్ది రెండు వేల ఇరవై మూడులో పదిహేను రోజులు ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు అధికారులు ఒక ప్రాథమిక దర్యాప్తులో తేలింది. మరి ఒక గవర్నర్ ఫోన్ ట్యాప్ అయింది, అలాగే చాలా మంది జడ్జీలే ట్యాపింగ్ చేసినట్టు ఫోన్లు, నేషనల్ లీడర్స్ కూడా ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు కొన్ని వార్తలు అయితే వచ్చినాయి మిత్రులారా. సో ఈ క్రమంలో ఖచ్చితంగా ఈ కేసును ఇక హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం సిబిఐ సుమోటోగా తీసుకుంటది. మన రాష్ట్రం దాటింది, త్రిపుర దాకా పోయింది, మన రాష్ట్రం కాదు త్రిపుర. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసును సిబిఐ సుమోటోగా తీసుకొని ఈ కేసును టేకప్ చేస్తది. ఎందుకంటే గవర్నర్ ఫోన్ ను కూడా ట్యాపింగ్ చేసిర్రు. ఆ మధ్య కాలంలో ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు సమాచారం ఉన్నది. నోటుకు నోటు కేసు విషయంలో కూడా రేవంత్ రెడ్డిది చంద్రబాబుది కూడా ఫోన్ ట్యాప్ చేసినట్లు మనకైతే సమాచారం అయితే అంటే ఉన్నది మిత్రులారా. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా పెద్ద ఎత్తున ఫోన్ ట్యాపింగ్ జరిగినట్టు, మూడు వందలకు పైగా రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు, కొన్ని వందల బిజినెస్ మ్యాన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు, అలాగే మహిళల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసినట్లు సమాచారం ఉన్నది. అధికారుల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు సమాచారం అవుతున్నది. దీని మీద పూర్తి దర్యాప్తు జరగాలంటే ఖచ్చితంగా ఈ కేసు సిబిఐ టేకప్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈ కేసు వచ్చేసి ఈ రాష్ట్రం దాటింది, ఈ రాష్ట్రం దాటితే ఖచ్చితంగా సిబిఐ ఎంటర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది దేశానికి సంబంధించిన సమస్య. అలాగే ఖండాలు కూడా దాటింది ఫోన్ ట్యాపింగ్, కాబట్టి ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేసే అవకాశాలు ఉన్నాయి. నత్త నడకన ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సిబిఐ దర్యాప్తు చేస్తేనే దీంట్లో అసలు విషయాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గవర్నరే కాదు, లాస్ట్కు జడ్జిలే కూడా ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. కాబట్టి సిబిఐ టేకప్ చేసే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో ఖచ్చితంగా కేసీఆర్, కేటీఆర్ మరికొంతమంది టీఆర్ఎస్ నాయకులు జైలు పోయే అవకాశాలు అయితే వందకు వంద శాతం ఉన్నాయి. ఇక ఈ రెండు మూడు రోజులలో ఖచ్చితంగా సిబిఐ ఈ కేసును టేకప్ చేసే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.